దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఆత్మీయ జీవితంలో ఒక వ్యక్తి దేవునితో పాటు చచ్చిపోయేంత వరకు నడవాలి అంటే మనిషి దగ్గర ఒకటి ఉండాలి. అది ఉంటే ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, కష్టాలు నష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నడవగలడు, సహించి నడవగలడు. అలా నడవడానికి మనిషి దగ్గర ఒకటి ఉండాలి. ఏంటిది అది? ప్రార్థనా జీవితం. ఖచ్చితంగా ప్రార్థన లేకపోతే ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాలు ఓ టాస్క్ ఇస్తా నేను, ఒక పని ఇస్తా మీకు, ఆ పని చేయండి, మనకు ప్రార్థన యొక్క విలువ తెలుస్తుంది. ముక్కు మూసుకొని ఒక 3 నిమిషాలు ఉందాం, ఉండగలమా? అందరినీ బయట ఎండబెట్టాల్సి వస్తుంది మధ్యాహ్నానికి. ఒక వ్యక్తికి ప్రార్థన అన్నది లేకపోతే బ్రతికి ఉన్న కూడా చచ్చిన వ్యక్తితో సమానం. ప్రార్థన అన్నది అంత ఇంపార్టెంట్. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చూస్తే 9వ వచనం. కాబట్టి దేవుడే చెప్పాడు ఏమని? ప్రార్థన చేయండి అని. యోహాను సువార్త 17వ అధ్యాయం 1వ వచనం
యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కనులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది.
చెప్పి చాలమా. ఈ 17వ అధ్యాయం మొత్తం యేసు ప్రభుల వారు చేసిన ప్రార్థన. 20వ వచనం, 21వ వచనం చదవండి. 17, 21.
తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు.
తండ్రి, నాయందు నీవును అమ్మా అమ్మా అమ్మా
వారి వాక్యం వలన నా యందు విశ్వసించు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను.
అమ్మా తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. ఎవరు? ఎవరు? యేసు ప్రభువుల వారే తండ్రికి ప్రార్థన చేస్తున్నారంటే భూమి మీద బ్రతుకుతున్న మనకు ప్రార్థన అన్నది ఎంత అవసరం?
అవసరమా లేదా? ఇంత అత్యవసరం చెప్తున్నాం కదా. ముక్కు మూసుకుంటే మనిషి ఎలా చచ్చిపోగలడో, ప్రార్థన లేకుంటే ఆత్మీయంగా మనిషి కూడా చచ్చిపోగలడు. శిష్యులందరినీ కింద పెట్టేసి యేసు ప్రభుల వారంట కొండెక్కుతారంట, ఎత్తైన స్థలాల్లోకి వెళ్తారంట, వేరే చోటుకి వెళ్తాడంట, లేకపోతే తోటకెళ్ళినట్టు. ఎందుకు? ఏకాంతంగా ఉండి దేవునితో సమయాన్ని గడపడానికి. మొట్టమొదటిగా బ్యాప్టిజం తీసుకున్న మనకు, మనందరికీ ఉండాల్సినది వ్యక్తిగతంగా దేవునితో సమయాన్ని గడపడం. క్వైట్ టైం విత్ గాడ్ అని దీనికి ఒక పెద్ద సబ్జెక్టే ఉంది, కేవలం దేవునితో గడపడానికే. బాప్తిసం తీసుకొని మళ్ళీ మన లోకము లేకపోతే మనకు నచ్చినట్టు ఇంతకుముందు ఎట్లున్నామో అలానే ఒకవేళ బ్రతుకుతూ ఉంటే లాభం లేదు. కాబట్టి వ్యక్తిగతంగా దేవునితో సమయాన్ని గడపడానికి ప్రయత్నిద్దాం. ఎవరైతే దేవునితో వ్యక్తిగతంగా సమయాన్ని గడుపుతారో ఆ దేవుని యొక్క ఆలోచనలు, మనసు అనేది తెలుస్తుంది. నేను గనక ఒక వ్యక్తితో ఒక నెల బ్రతికాను అనుకో, అతని అలవాట్లన్నీ నాకు తెలుస్తాయి. ఏం తింటాడు, ఏమి తినడు, ఏమి ఇష్టమైతే ఏమి ఇష్టం కావు, అతనికి ఏం చేస్తే నచ్చుతుంది, ఏం చేయకుంటే నచ్చుతుంది. ఎప్పుడు నేను ఒక వ్యక్తితో సహవాసం చేసినప్పుడు, అంతెందుకు, ఒక వేరే వ్యక్తిని, కొత్త వ్యక్తిని తీసుకొని వచ్చి ఈడ నిలబెట్టి ఆ మనిషి గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి ఎవరైనా అంటే మీరు ఏం చెప్తారు? ఏం చెప్పలేము. ఎందుకు? తెలియదు, ఎవరో తెలియదు. అదే మన చర్చ్లో ఉన్న ఒక పర్సన్ గురించి, ఈ అబ్బాయి గురించి, ఈ మనిషి గురించి చెప్పండి అంటే మీరు చెప్పగలరా లేరా? చెప్పగలరు. ఎందుకంటే అడపదడప మనం వాళ్ళని చూస్తుంటాం కదా, అర్థమవుతారు కదా, ఓహో ఈ మనిషి ఇలా ప్రవర్తిస్తాడు, ఇదంటే నచ్చుతుంది, ఇదంటే నచ్చదు అని మనకు అర్థమవుతుంది కదా. అలా దేవునితో నువ్వు కనుక ప్రార్థన చేసే సమయాన్ని కేటాయించుకుంటే ఆయన మనసు అన్నది మనకు అర్థమవుతుంది. లేదనుకో, ఇంట్లో వాళ్ళ మనసు అర్థమవుతుంది, పిల్లల మనసు అర్థమవుతుంది, భార్య మనసు అర్థమవుతుంది, భర్త మనసు అర్థమవుతుంది. దేవుని మనసు మనకు అర్థం కాదు. దేవునితో సంబంధం లేకుండా ఈ భూమి మీద జీవించడం అన్నది బ్రతికి ఉన్న చచ్చిన శవంతోనే సమానం. ప్రార్థన, మనం చేసే ప్రార్థన కూడా 10 మందికి కనబడాలని చేసేది కాదు, ఏకాంతంగా దేవునితో మనం గడిపేది. దేవునితో గడిపిన వ్యక్తిని ఒక వ్యక్తిని చూయిస్తా.
ఎట్లుంటాడంటే ఆ మనిషి, ఎట్లయ్యాడంటే ఆ మనిషి, నిర్గమకాండం 34వ అధ్యాయం 28వ వచనం.
అతడు 40 రేయింబగళ్ళు
అతడు నలువది రేయింబగళ్ళు
యెహోవాతో కూడా అక్కడ ఉండెను.
దేవునితో గడిపెను.
అతడు భోజనం చేయలేదు,
అతడు భోజనం కూడా చేయలేదు.
నీళ్లు త్రాగలేదు.
చాల్మా. 29వ వచనం చదువుదాం.
మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలను మోషే చేతిలో ఉండెను.
దిగుచుండగా ఉండెను.
అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు.
ఆ ఆ ఆ చాల్మా. దేవునితో 40 దినములు 40 రాత్రులు కొండ మీద గడిపొచ్చాడంట. సహవాసం చేసి వచ్చేసరికి అర్ధరాత్రి పూట బార్లైట్ లేసి పెడితే ఎట్లుంటుందో మోషే గారి మొహము అలా మెరుస్తుందంట. దేవునితో సహవాసం చేసినందుకు ఆయన మొహము అలా మెరుస్తుంటే వీళ్ళు ఏం చేశారంటే, కిందున్న వ్యక్తులు, దేవునితో గడిపొచ్చిన తర్వాత కిందున్న వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ కళ్ళకి ఇట్లా చేతులు అడ్డు పెట్టుకున్నారంట. అంత లైటింగ్ అతని మొహంలో నుండి వస్తుంది. ఎవరి మొహంలో నుండి? మోషే. దేవుడు కాదు ఆయన, నీలాంటి నాలాంటి మనిషి. నీకు కోపం ఉంది, నాకు కోపం ఉంది, అలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తి ఆయన కూడా. గొప్ప వ్యక్తి ఏం కాదు, లేకపోతే ఎక్కడనో నేర్చుకొచ్చుకున్నాడు, ఏదో ఏదో చేసిన వ్యక్తి కాదు. మనము తల్లి గర్భంలో ఎలా పుట్టామో అలానే ఆయన కూడా పుట్టిన వ్యక్తి. 40 దినములు దేవునితో గడిపేసరికి మొహం చూడలేక వాళ్ళు అన్నారంట, దగ్గర రాలేకపోయారని రాయబడింది వాక్యంలో. అతని దగ్గరకు రాలేకపోయారంట. దేవుని దగ్గరికి కాదు, ఆఫ్టర్ ఆల్ భూమి మీద ఒక మనిషి దగ్గరికి రాలేనంతగా అతడు వెలుగుతో నింపబడడానికి గల కారణం ఏంటంటే దేవునితో సహవాసం. ఈ దేవునితో సహవాసం ఉన్న వాళ్ళు ఆత్మీయ జీవితంలో గట్టిగా నిలబడగలరు. ఈరోజు నువ్వు నేను బాప్తీసం తీసుకున్న తర్వాత, బాప్తీసం తీసుకో నీ రోగాలు పోతాయి, బాప్తీసం తీసుకో నీ ఇబ్బందులు పోతాయి, బాప్తీసం తీసుకో నీ అప్పులు పోతాయి, బాప్తీసం తీసుకో నీకు ఉద్యోగం వస్తుంది, బాప్తీసం తీసుకో నీకు పెళ్ళి అవుతుంది, బాప్తీసం తీసుకో నీకు పిల్లలు పుడతారు. ఇవన్నీ శుద్ధ తప్పులు.
బ్యాప్టిజం తీసుకుంటే మనిషికి వచ్చేది ఏంది? ఎవరైనా చెప్పండి. బ్యాప్టిజం తీసుకున్న వ్యక్తులకు వచ్చేది శ్రమలు. ఏమొస్తాయి? శ్రమలు వస్తాయి. నేను చెప్పిన మాట కాదు. లూకా సువార్త 23వ అధ్యాయం 31వ వచనం.
వారు పచ్చిమ్రానుకే ఇలాగు చేసిన యెడల ఎండిన దానికేమి చేయుదురో అని చెప్పెను.
వారు అంటే అర్థమేమి? పచ్చిమాన్నే పొయ్యిలో పెట్టినారు, ఒట్టిమాన్ దొరికితే వదిలిపెడతారా? తీసుకుపోయి ముక్కలు చేసి పొయ్యిలో పెడతారు. అలానే యేసు ప్రభుల వారినే సిలువకేసి సిలువకు అప్పగించి అంత బాధ పెట్టిన వాళ్ళు నిన్ను నన్ను వదిలిపెడతారా, మిమ్మల్ని వదిలిపెడతారా అని ప్రభువుల వారు చెబుతున్న మాట. నన్ను నమ్మిన మీరు, యేసు ప్రభు నమ్మిన మిమ్మల్ని ఇడిచిపెడతారా? అందుకనే 12 మంది అపోస్తలులు ఉన్నారు. దేవుణ్ణి నమ్మిన వ్యక్తులు, దేవుణ్ణి వెంబడించిన వ్యక్తులు 12 మంది భూమి మీద అతి ఘోరంగా చనిపోయారు. ఎవరైనా పోతా పోతా టక్కని హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది అనుకో, ఏ బాధ లేకుండా చనిపోయినాడు అనుకో, ఏమంటాం అప్పుడు మనము? మంచి సావురా, అట్ట చావాలా, యా నొప్పి లేదు, బాధ లేదు, మంచంలో పడలే, ఎవనికి భారంగాలే, టక్కని పోయినారా, ఎంత పుణ్యం చేసుకున్నాడో వీడు అని అంటారా అనరా? కానీ ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారిని ఒక పెద్ద బాలబెట్టి దానిలో నూనె పోసి నూనెలో మన పూరీలు వేయించినట్టు వేయించినారు ఆ మనిషిని. 14 పత్రికలు రాశారు అపోస్తుడైన పౌలు గారు. ఒక మొద్దు మీద పెట్టి తలకాయ అట్ట కొడితే తల ఎగిరిపడింది, శిరచ్ఛేదనం. పేతురు గారిని నిన్ను కూడా సిలువేస్తామంటే సిలువను పొందడానికి నేను అర్హునిగాను, ఆయనలాగా తల కిందికి చేసి కాళ్ళు పైకి చేయండి అని అడిగినాడంట ఆయన. ఇప్పుడు ప్రభు నమ్మితే అయిపోయా, ఒక రకంగా మనం సేవకులం అయితే అయిపోయా. ఫస్ట్ సంపాదన, బ్యాంకు నిండాలి, లే ఫస్ట్ బీరువా నిండాలి, నెక్స్ట్ బ్యాంకు నిండాలి. ఆ వాక్యాన్ని అడ్డు పెట్టుకొని స్థలాలు పొలాలు సంపాదించుకోవాలి, మిద్దెలు మేడలు కట్టుకోవాలి, కొడుకుల కొరకు బిడ్డల కొరకు దాచిపెట్టుకోవాలి, వాళ్ళకి ఇచ్చి మనం పయనమైపోవాలి. భూమి మీద పుట్టినటువంటి అపోస్తలులు, దేవుని కొరకు బ్రతికినోళ్ళు ఒంటి మీద బట్టలు తప్ప ఒక్క అర్ధ రూపాయ లేదు. వాళ్ళకు కుటుంబాలు లేక కాదు, ఉన్నప్పటికీ ఒక్క రూపాయి సంపాదించుకోకుండా ఒంటి మీద బట్టలతో చనిపోయారు. ఒంటి మీద బట్టలతో చచ్చిపోయారు.
అంతగా వాళ్ళు దేవుణ్ణి విశ్వసించి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చచ్చిపోవడానికి సాహసించారంటే వాళ్ళకున్న ఒకే ఒక్క ఆధారము యేసు ప్రభును గుడ్డిగా ప్రేమించడం. రెండవది ప్రార్థనా జీవితం. ప్రార్థనా జీవితం ఉన్నోళ్ళు ప్రాణాల మీదకి వచ్చినా అవునా చంపుతావా, దా ఎప్పుడు డేట్ ఎప్పుడు అని అడిగే స్థితిలో ఉంటారు. మనమా అది ప్రార్థన లేకపోతే, అదే ప్రార్థన మనకు అలవాటైతే జరగనేం జరుగుతుందో చూద్దాం. జీవం కలిగిన దేవుడు సహాయం చేస్తాడు, చేయకపోతే చేయకపోయినా అయినప్పటికైనా దేవుడు. అలాంటి మనస్తత్వము పుట్టడానికి కారణం ఏంటంటే దేవునితో సహవాసం. ప్రార్థన ఒకటే కాదు, వాక్యం చదవడం, ప్రార్థన, ఇవి ఆయుధాల్లాగా ఎప్పుడు మనం ధరించుకొని ఉండాలి. సమయం దొరికినప్పుడల్లా ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. ఒక ఉదాహరణ చెప్తా. ఎవరైతే దేవుణ్ణి స్తుతిస్తారో కష్టపడకుండా భూమి మీద బతుకుతారు వాళ్ళు. మేము సిస్టరు రేగడిగూడూరుకి, మన పాములపాడు నుంచి, మన రుద్రవరం నుంచి రేగడిగూడూరుకి వెళ్ళేవాళ్ళం. అక్కడ నా పని ఏంటంటే, ఈమె లోపల కూర్చొని పైసలు కట్టించుకుంటుంది, నేను బయట తిరిగి లెటర్స్ డెలివరీ చేయాలి. చాలా కష్టంగా ఉండేది వర్క్. ఎందుకంటే లెటర్ డెలివరీ అంటే, ఇప్పుడు ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తా. పోస్ట్ వచ్చింది, మా భాషకు వచ్చింది. ఆయన పేరు ఏం పేరు? మా భాష. మా భాష, రేగడగూడూరు, గడివేముల మండలము, 518508 అని పిన్ కోడ్ వచ్చింది. నేను ఏ మా భాషకి ఇవ్వాలా? మూడో వార్డులు ఉన్నారు, నాలుగో వార్డులు ఉన్నారు, ఐదో వార్డులు ఉన్నారు. ఒక్కొక్క వార్డుకు 10-15 మంది. తండ్రి పేరు మా భాషనే, కొడుకు పేరు మా భాషనే. అది చూస్తేనేమో లాయర్ నోటీసు. నేను ఒక మా భాషకు ఇంకో మా భాషకి ఇచ్చిన అనుకో కేసు అవుతుంది. నేను ఇప్పుడు ఏ మా భాషకి ఇవ్వాలి? కరెక్ట్ అడ్రస్ లేదని ఎనికి పంపించిన వెంటనే అసలైన మా భాష వస్తాడు, నాకు పోస్ట్ వచ్చిందంటనే అని. ఎనికి పంపించినంటే నువ్వు అడిగితివా ఊర్లో అంటాడు. ఇట్లా మన క్రైస్తవుల దగ్గరికి వెళ్తే పేరేమో ఒక పేరు ఉంటుంది రికార్డ్స్లో, ఊర్లో పేరేమో బైబిల్లో ఉన్న పేరు ఉంటుంది. ఇప్పుడు నాకు ఏ పేరు వస్తుంది? రికార్డులో ఉన్న పేరు వస్తుంది. రికార్డులో ఉన్న పేరు పలానా కిషోర్ అని నేను తీసుకుపోయినా, మా ఊర్లో కిషోరే లేడంటాడు, ఎందుకంటే వాని పేరు యోబు అయి ఉంటుంది. ఇప్పుడు నేను యోబని అడుగుదామా, నాకు యోబని తెలియదు కదా. అట్లా రోజు లెటర్లు పంచడానికి వెళ్తే చుక్కలు కనపడేటివి. ఓ రోజు ఏం చేసినామంటే, బండి మీద వెళ్ళేటప్పుడే స్తుతులు చెల్లించుకుంటూ వెళ్ళినాం. ఎన్ని స్తుతులు ఉంటే అన్ని స్తుతులు అక్కడికి వచ్చేంత వరకు స్తుతులు చెల్లించుకుంటూ పోయేసరికి ఇంట్లో లోపల చూస్తే నేను కట్టగట్టి పెట్టిన 13 లెటర్లు వచ్చినాయి. అందులో మన ఏటీఎం వచ్చినాయి, తర్వాత కొన్ని రిజిస్టర్ పోస్టులు వచ్చినాయి. 13 లెటర్లు వస్తే నేను బయటకు అడుగు పెట్టలే, 13 లెటర్లు ఇంటికి వచ్చి తీసుకుపోయినారు. అట్లా దేవుణ్ణి నువ్వు పరిపూర్ణంగా వెంబడిస్తూ తిరుగు, నీకు కష్టమైన దాంట్లో కష్టం లేకుండా చేస్తాడు దేవుడు. అట్లా ఏదైనా సరే పోయేటప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు, వాడిట్టనే వీడిట్టనే వాడు, ఇవన్నీ మైండ్లో వేసుకున్నామనుకో, పక్కనొచ్చి ఎవడు మాట్లాడినా ఈ కోపం పక్కన వాళ్ళ మీదకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇతని మీద కోపం కాదు అది, లోపల ఇంకోడు ఉంటాడు, వాని మీద తీసుకొచ్చి వీని మీద వేస్తాం. అదే దేవుణ్ణి స్తుతించుకుంటూ దేవునితో గడుపుతూ ప్రార్థనాపూర్వకంగా మనం మంచిగా ఉన్నామనుకో, పక్కనున్నోడు ఆ మనిషి కోపన్నా ఎందుకు కోపడతావన్నా అంటాం. అది ప్రార్థన వలన సాధ్యమవుతుంది, దేవునితో సహవాసం వలన సాధ్యమవుతుంది, దేవుణ్ణి స్తుతించడం వలన సాధ్యమవుతుంది. స్తుతించే వ్యక్తులు, దేవునిపైన ఆధారపడే వ్యక్తులకు అవతలోడు ఎంతటి వ్యక్తి అయినా సరే. ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం.
రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలువబడి ఉండగా రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను.
అమ్మా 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 చాల్మా. ఎవరికి దయ పుట్టింది? రాజుకు. ఎవరి రాజు? ఐశ్వరోసు రాజు. ఏ దేశానికి రాజు? పారసికపు దేశానికి చక్రవర్తినా. ఈ చక్రవర్తి చరిత్రలో చూస్తే మహాక్రూరుడు. ఎంత రాక్షసంగా ప్రవర్తించేటోడంటే మనం బిస్కెట్ ప్యాకెట్లు బయటికి పోయి ఎట్లా కొనుక్కొచ్చుకుంటామో అంత ఈజీగా మనుషుల్ని చంపేటోడు. ఒక మాటలో చెప్పాలంటే తన కిందున్న వ్యక్తులను. అంత క్రూరమైన క్రూరునికి ఎస్తేరు గారిని చూస్తేనే దయ పుట్టిందంట. చెప్పమ్మా ఏం కావాలి? నా రాజ్యం సగం తీసుకున్నాడంట. వాస్తవానికి అన్ఎక్స్పెక్టెడ్గా లోపలికి ఎంటర్ అయితే గొంతు కోసి చంపాలి. అలాంటి క్యారెక్టర్ కలిగిన వ్యక్తికి ఒక్కసారిగా ఆమె ఫేస్ చూడగానే నా రాజ్యం సగం ఇస్తా అన్నాడంట. ఇప్పుడు ఈయన మొదటి అధ్యాయంలో చూస్తే ఎంతమందికి అక్కడ 180 దినాలు ఏం చేశాడు? ఎన్ని 127 సంస్థానాలను పిలిపించి మంచి ఫంక్షన్ చేస్తాన్నాడు, పార్టీ పెట్టాడు. దేని కొరకు? రాజ్యం కొరకు. పక్కనున్నటువంటి వేరే వాళ్ళతో యుద్ధానికి వెళ్ళాలి ఈయన. ఈసారి ఎప్పుడన్నా ఆలోచిద్దాం, యుద్ధానికి వెళ్ళాలి. యుద్ధానికి వెళ్ళడానికి తన బలగాన్ని చూపించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. ఇలాంటి క్రూరుడు సగ రాజ్యము ఈమెకి ఇస్తాడంట. అట్టని అత్త కూతురో లేకపోతే అక్క కూతురో పెళ్లి చేసుకున్నాడా? వేరే క్యాడరు, ఈమె యూదులు, వీళ్ళు పారసీకులు. అలాంటిది ఈమెకు సగ రాజ్యం ఇచ్చేంతగా మనసులో బుద్ధి పుట్టించిన దేవునికి నిజంగానే స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే ఆమె దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తి. ఆత్మీయ జీవితంలో మనమందరం దేవుణ్ణి ఆశ్రయిస్తే అవతలోడు ఎలాంటోడైనా పరే, వాడు క్రూరుడైనా సరే, వాడు మనిషి కాకపోయినా సరే, జీవం కలిగిన దేవుడు అన్ని పరిస్థితులను మనకు అనుకూలంగా మార్చగలిగిన సమర్థుడు. ఎస్తేరు గారు వెళ్ళి పోరాటం చేయలేదు, యుద్ధం చేయలేదు. కిందున్న ప్రజలకు చెప్పారు, మా కొరకు ప్రార్థన చేయండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తా అని చెప్పి ప్రార్థన చేసింది. ఎవరైతే వీళ్లకు వ్యతిరేకంగా పని చేయాలనుకున్న వ్యక్తికే ఉరిపడేటట్టు దేవుడు స్కెచ్ చేసి పెట్టాడు. ఈమె ఏం చేసింది కాదు, ప్రార్థన. ఆత్మీయ జీవితంలో అంత శక్తివంతమైంది ప్రార్థన. మనుషులను ఆశ్రయిస్తే జరిగేది కాదు ఇది, కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే మనుషుల చేత కానిది కూడా జరుగుతుంది. కాబట్టి ఉదయాన్నే లేచి దేవునితో సమయాన్ని గడపడానికి ప్రయత్నిద్దాం. పొద్దున్నే లేస్తేనే టీ పెట్టుకొని చూడడం కాదు, పొద్దున్నే లేస్తేనే పిల్లలను ఎత్తుకొని తిరగడం కాదు, పొద్దున్నే లేస్తేనే కాఫీ పెట్టుకొని తాగడం కాదు, పొద్దున్నే లేస్తేనే వెంటనే మోకరించి ప్రభువా thanks యేసయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తులుగా మనం ఉండాలి. రైట్? ప్రార్థన గురించి మన ఆత్మీయ జీవితాల్లో ఇది కంపల్సరీ ఎవరికైనా సరే. బిల్లీ గ్రాహం అనే వ్యక్తి ఉన్నాడు. ప్రపంచానికి సువార్త ప్రకటించాడు. ప్రపంచానికి సువార్త ప్రకటించాడు. ఇన్ని వేల మందికి మీరు సువార్త ప్రకటించారు కదా, అన్ని ఆత్మల్ని దేవుని వైపు తిప్పగలిగారు కదా, మీ ఆత్మీయ జీవితానికి కానీ ఇంత సేవా పరిచర్యకు కానీ ఒక 3 టిప్స్ ఉంటే ఏమన్నా చెప్పండి అన్నారంట. మొదటిది ఏం చెప్పింటాడు ఆయన? ప్రార్థన అని చెప్పాడు. రెండోది ఏం చెప్పింటాడు? అది కూడా ప్రార్థనే అంట. మూడోది ఏం చెప్పింటాడు? అది కూడా ప్రార్థనే అంట.
అంత గొప్ప వ్యక్తికి ప్రార్థన విలువ అర్థమయ్యింది. ప్రార్థన లేకపోతే బ్రతికి ఉన్న మనము చచ్చిన శవాలతో సమానం. ప్రార్థన అలవాటు చేసుకుందాం. ప్రార్థన ఎలా చేయాలి అన్నది కూడా మోకరించి దేవుణ్ణి అడుగుదాం. ప్రభువా, యుక్తమైన ప్రార్థన మేము ఎలా చేయాలనో మాకు నేర్పు ప్రభువా అని దేవుణ్ణి అడుగుదాం. ఆ దేవుడే మనకు నేర్పుతాడు, పంపిస్తాడు. నీకు అవసరమైనట్టు నేర్పేటట్టు మనుషుల్ని నీ దగ్గరకు పంపుతాడు. సమయ సందర్భాలను నీ దగ్గరికి తెస్తాడు. తెచ్చి మనల్ని ప్రార్థనా పరులుగా మారుస్తాడు. ఈ భూమి మీద మనం ఒక సాక్ష్యం పొందుకునేటట్టు బ్రతకాలి. ఆ వ్యక్తిని చూసావా పరిచర్య బాగా చేస్తాడు, ఆ వ్యక్తిని చూసావా పాటలు బాగా పాడతాడు, ఆ వ్యక్తిని చూసావా వాక్యం బాగా చదువుతాడు అనేదానికంటే ఆ వ్యక్తి ప్రార్థనాపరుడు అన్న సాక్ష్యం చాలా గొప్పది. అలాంటి సాక్ష్యాన్ని పొందుకునేటట్లు ఇంట్లో దేవునితో గోజాడదాం. ఆ సాక్ష్యం పొందుకోవడానికి బయట మనము మోకరించి ప్రార్థన చేసి అందరికీ చూపెట్టుకోవాల్సిన అవసరత లేదు. దేవుడే బయటికి తెస్తాడు. మోషే 40 రోజులు రూమ్లో ఉండి కొండ మీద ఎక్కడనో ప్రార్థన చేస్తే జీవం కలిగిన దేవుడు అతని మొహాన్ని వెలుగొచ్చేటట్టు చేశాడు. అది ఇప్పుడు మనం చదువుకుంటున్నాం, మనకు తెలిసింది ఆయన ప్రార్థన చేశాడని. కాబట్టి మనం తయారవ్వాల్సింది ప్రార్థనా పరులుగా తయారవ్వాలి. తయారవ్వడానికి ప్రయత్నిద్దాం. రైట్.